హాయ్ అండి, welcome back our channel R P home style cooking and vlogs. ఈరోజు మనం టేస్టీగా కోడిగుడ్డు పొరుటు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత రౌండ్ షేప్లో కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని వేయించుకోండి. అది కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుని బాగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత అందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలకి కారం, ఉప్పు బాగా పట్టేటట్టు కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఇప్పుడు దాంట్లో కొంచెం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మరొకసారి కలిపేసుకుని ఇలా కొంచెం వెడంగా చేసుకున్న ఒక చిన్న గుంటలాగా చేసుకోండి. ఆ తర్వాత అందులోకి నేను ఇక్కడ ఐదు కోడిగుడ్లు వేసుకుంటున్నాను. ఈ విధంగా బ్రేక్ చేసుకుంటూ ఐదు కోడిగుడ్లను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అసలు కలపకుండా మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని ఇలా అడుగు నుండి పైకి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. అడుగు నుండి పైకి కలుపుకుంటూ ఇలా కలుపుకోండి. ఆ తర్వాత మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఇలా ఉంచుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసుకుని ఇలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అంతేనండి, సింపుల్గా కోడిగుడ్డు పొరుటు అయితే రెడీ అయిపోతుంది. నేను ఎక్కువ మసాలాలు దీంట్లో వాడనండి. ఇంకా సింపుల్గా చేసుకోవడం అంటే చాలా ఇష్టం. నేను అందుకని ఏ వంటకమైనా సింపుల్గానే చేసి చూపిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.